సుపరిపాలనలో తొలి అడుగైతే పూర్తి అయిపోయింది. ఇక రెండో అడుగు ఏంటి అనేది అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే అటు వైఎస్ఆర్సీపీ కానీ ఇటు టీడీపీ Janasena కానీ ఈ ముగ్గురు ఒకే బాటలో వెళ్ళబోతున్నారు. అదే కార్యకర్తతో అంటే పేర్లు రకరకాలుగా ఉంటున్నాయి. పల్లె నిద్ర అని ఒకరోజు ఒక పార్టీ, కార్యకర్తతో ఒకరోజు అనేది ఒక పార్టీ, కార్యకర్త ఇంటికి అనేది ఒక పార్టీ, ఇలాగ. కానీ అన్నీ ఏంటి, మూడు పేర్లు వేరైనా ఆలోచన ఒక్కటే. ఇది ముందు చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి చేశారు అప్పట్లో. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ప్రకటించేస్తారు తప్ప ఆచరణలో పెట్టేటడికి సాధ్యం అవ్వదు. ఈ లోపల అది వేరే వాళ్ళు చేసేస్తూ ఉంటారు. ఇది మొదటి నుంచి వైసీపీకి ఉన్న లోపమే అది. అంటే ప్రచారానికి ముందుంటారు, ఆచరణలో వెనకబడతారు అనేది కొన్ని కొన్ని విషయాల్లో, అన్నింటిలో కాదు. ఎక్కువగా ప్రజల్లోకి వెళ్ళే విషయంలో Jagan తీసుకునే నిర్ణయంలో ఇప్పుడు అదే జరుగుతుంది. వాస్తవానికి ఇలాంటి కార్యక్రమం ప్రచారం చేసింది ముందు Jagan. మొన్న విశాఖకి వెళ్ళిన తర్వాత ఈయన ప్రచారం చేశారు Pawan కళ్యాణ్ గారు కూడా. ఒక కార్యకర్త చెప్పారు, ఇక్కడ నుంచి నేను కార్యకర్తతో ఒక రోజు ఉంటాను, వాళ్ళ ఇంట్లో పడుకుంటాను, అసలు విషయాలు తెలుసుకుంటాను, కార్యకర్తతో మమేకం అవుతాను. ఇప్పుడు తాజాగా పల్లె నిద్ర పేరుతో కార్యకర్తల దగ్గరికి వెళ్తామని టీడీపీ చెప్తుంది. అంటే ముగ్గురు కాన్సెప్ట్ ఒకటే. అంటే ముగ్గురికి ఇప్పుడు కార్యకర్తల అవసరం ఏంటని తెలిసి వచ్చింది. గ్రౌండ్ లెవెల్లో బూత్ లెవెల్ కమిటీల వల్ల పార్టీకి ఎంతవరకు ప్రయోజనం దక్కుతుంది, ఎంతవరకు ఉపయోగం ఉంటుంది అనేది మూడు పార్టీలు తెలుసుకున్నాయి. కాకపోతే ఎవరు ముందడుగు వేస్తారు అనేది ఇక్కడ కీలకం. ఎవరు కాపీ కొట్టినా ఎన్నికలు వచ్చినాయి అంటే అందరూ ప్రచారాలు చేస్తారు, అందరూ పాదయాత్రలు చేస్తారు, అందరూ ప్రజలతో మమేకం అవుతారు, అందరికీ కార్యకర్తల అవసరం ఉంటుంది. కాకపోతే ఇప్పుడు తాజాగా పల్లె నిద్ర అనే కార్యక్రమానికి ఒక కొత్త కార్యక్రమం రూపొందించాలి గ్రామీణ ప్రాంతాల్లో అనేది. కాకపోతే పల్లె నిద్ర అంటే కనీసం 2 రోజులైనా ఆ పల్లెల్లో సమయం కేటాయించాలి. ఒక నియోజకవర్గం పరిధిలో కనీసం అంటే కనీసంలో కనీసం ఒక 20 గ్రామాలు తక్కువగా ఉండవు. ఒక్కో పల్లెకు 2 రోజులు అక్కడ కేటాయిస్తే 50 రోజులు సమయం పడుతుంది. మరి అంత సమయం ఎమ్మెల్యేలు మంత్రులు కేటాయిస్తారా అనేది కీలకం. ఏది ఏమైనా ప్రభుత్వం వ్యూహాత్మకంగా అయితే ముందుకు సాగుతుంది, దానికి అనుగుణంగా అడుగులు వెయ్యాలి నాయకులు. ఇప్పుడు ఈ తొలి అడుగు సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమం సక్సెస్ అయిపోయింది కాబట్టి వీళ్ళ దృష్టిలో ఇక నెక్స్ట్ పల్లె నిద్ర అనే కార్యక్రమంతో ప్రజల్లోకి వెళ్ళాలనుకుంటున్నారట. కనీసం వీళ్ళు వెళ్ళే సమయానికైనా ప్రతిపక్షంలో వైసీపీ కదులుతుందా లేదా అనేది ఇక్కడ మరొక పాయింట్.